అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం తండేల్. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీవాసు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. గత కొన్నేళ్లుగా విజయం కోసం నాగ చైతన్య ఎంతో కష్టపడుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అతని ఆశలన్నీ ఈ సినిమా మీదనే పెట్టుకున్నాడు. ఈ చిత్రంలో చైతన్య బెస్తవాడిగా కనిపించనున్నాడు. గుజరాత్ తీరంలో సముద్ర జలాల్లో చిక్కుకున్న శ్రీకాకుళానికి చెందిన జాలరి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు చందు మొండేటి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇక ఈ నేపథ్యంలోనే టైటిల్ రిలీజ్ అయిన తర్వాత అసలు తండేల్ అంటే ఏంటి అని అభిమానులు ఆరాలు తీయడం మొదలుపెట్టారు. ఇక ఈ మధ్యనే చందు మొండేటి టైటిల్ కి అర్థమేంటో చెప్పుకొచ్చాడు. గుజరాత్ భాషలో తండేల్ అంటే బోటు ఆపరేటర్ అని, అందుకే ఆ పేరును టైటిల్గా పెట్టినట్లు చెప్పుకొచ్చాడు. ఇప్పుడంటే ఆ పదాలు అందరికీ కొత్తగా ఉంటాయి, కానీ ఒకప్పుడు అందరూ బోటు ఆపరేటర్లు తండేలని పిలిచేవారని క్లారిటీ ఇచ్చాడు. ఇక ఈ సినిమా కోసం చైతు ఎంతో కష్టపడుతున్నాడు. ఫిట్నెస్తో పాటు మత్స్యకారులు ఎలా ఉంటారు అనేదాన్ని ఎంతో దగ్గరుండి చూసి నేర్చుకుంటున్నాడు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ సినిమాతో చై ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి. అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం తండేల్. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీవాసు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. గత కొన్నేళ్లుగా విజయం కోసం నాగ చైతన్య ఎంతో కష్టపడుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అతని ఆశలన్నీ ఈ సినిమా మీదనే పెట్టుకున్నాడు. ఈ చిత్రంలో చైతన్య బెస్తవాడిగా కనిపించనున్నాడు. గుజరాత్ తీరంలో సముద్ర జలాల్లో చిక్కుకున్న శ్రీకాకుళానికి చెందిన జాలరి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు చందు మొండేటి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇక ఈ నేపథ్యంలోనే టైటిల్ రిలీజ్ అయిన తర్వాత అసలు తండేల్ అంటే ఏంటి అని అభిమానులు ఆరాలు తీయడం మొదలుపెట్టారు. ఇక ఈ మధ్యనే చందు మొండేటి టైటిల్ కి అర్థమేంటో చెప్పుకొచ్చాడు. గుజరాత్ భాషలో తండేల్ అంటే బోటు ఆపరేటర్ అని, అందుకే ఆ పేరును టైటిల్గా పెట్టినట్లు చెప్పుకొచ్చాడు. ఇప్పుడంటే ఆ పదాలు అందరికీ కొత్తగా ఉంటాయి, కానీ ఒకప్పుడు అందరూ బోటు ఆపరేటర్లు తండేలని పిలిచేవారని క్లారిటీ ఇచ్చాడు. ఇక ఈ సినిమా కోసం చైతు ఎంతో కష్టపడుతున్నాడు. ఫిట్నెస్తో పాటు మత్స్యకారులు ఎలా ఉంటారు అనేదాన్ని ఎంతో దగ్గరుండి చూసి నేర్చుకుంటున్నాడు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ సినిమాతో చై ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.